హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు mutton curry చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా వండాలో మీకు చేసి చూపిస్తాను. ఇవన్నీ చూసి కంగారు పడకండి. ఇందులోని మనకి ఫ్రెష్గా తాజాగా ఉన్న ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా నరికిస్తున్నానండి. ఈ మటన్ చాలా తాజాగా ఉందండి. చూశారు కదా, చూస్తుంటేనే అదిరిపోయింది. అలాగే మనం వండితే ఇంకెంత అదిరిపోద్దో. ఇది చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? బలగం సినిమా గుర్తొస్తుందా? అదే అండి, బలగం సినిమాలో గొడవ పెట్టింది కదా నల్లి బొక్క. అదే అండి, మన ఏరియాలో అయితే మూలుగా అంటారు. మాంసం కూడా చాలా ఫ్రెష్గా ఉంది. తీసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఓ బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ mutton curry చాలా టేస్ట్గా రావాలంటే మంచి మంచి చిట్కాలు కూడా ముందు ముందు ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. పాన్ వేడెక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. తరువాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా పచ్చివాసన పోయే వరకు అలా కలుపుతూ ఉండాలి. తరువాత అర టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మసాలా బాగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. గర్భిణీలు తన డైట్లో మటన్ కూడా తీసుకుంటే పుట్టే బిడ్డలకు న్యూరల్ ట్యూబ్ వంటి సమస్యలు రాకుండా చూడవచ్చు. బహిష్టి సమయంలో తలెత్తే నొప్పుల నుండి ఉపశమనం పొందవచ్చు. మటన్లో బి కాంప్లెక్స్, సెలీనియం, కొలైన్ వంటివి క్యాన్సర్ బారిన పడకుండా దోహదపడతాయి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. చూసారా, ఇంకా నీరు ఉంది. ఇంకా మనం వాటర్ గట్రా ఏమీ యాడ్ చేయలేదు, కానీ మటన్లో ఉన్న వాటర్ మాత్రం అలా పైకి ఇంకుతూ ఉంది. ఆ వాటర్ కూడా దగ్గరికి అయ్యే వరకు అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే కారం కూడా రెండు స్పూన్లు కారం వేస్తున్నామండి. మేమైతే కారం కొద్దిగా తక్కువే తింటాం కాబట్టి వేసుకున్నాం. మీరు ఇంకా కావాలితే ఎక్కువ వేసుకోవచ్చు. చెడు కొలెస్ట్రాల్ ఉన్నవారు మటన్ తినడం అంత శ్రేయస్కరం కాదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారండి.
ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మా ప్రతి వంటకాలు మీరు చూస్తే ధనియాల పొడి కంపల్సరీ ఉంటుందండి, ఎందుకంటే అది జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. మీకు చిట్కాలు చెప్తున్నాను కదా, ఏమీ లేదండి. ఇందులో మీరు మసాలాలు చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మటన్ని డామినేట్ చేయకూడదు. మటన్ ఫ్లేవర్ అలాగే ఉండాలంటే మీరు తక్కువగా మసాలాలు వేయండి. ఇప్పుడు వరకు ఆయిల్లోనే వేగింది కదండి. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మీరు గమనించారో లేదో కొద్ది వాటర్ ఎక్కువగానే ఉంటుంది, మనం కుక్కర్ పెట్టుకోలేదు. ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను మీకు చెప్పాను కదా, గరం మసాలా ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే గరం మసాలా ఎక్కువ వేసాం అనుకోండి, ఈ మటన్ ఫ్లేవర్ పోయి మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోద్ది. మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోండి. చూసారా, ఇంకా కొద్ది నీరు ఉంది, ఇంకా బాగా దగ్గరికి అయ్యే వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించేద్దాం. మూత తీసి చూద్దాం. ఓకే, అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. మటన్ కూడా బాగా కలర్ఫుల్గా ఉంటుంది చూసారా, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది. మరి మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఎప్పుడెప్పుడు తినేలా ఉంది. చూసారా మూలుగుతుమ్మ ఎలా ఉందో. ఈ mutton curry రైస్లో కాబట్టి ఇలా దించేసుకోవచ్చు, లేదు చపాతీలో కూడా తినాలనుకుంటే ఇంకా కొంచెం దగ్గర చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇలా గ్రేవీతో తింటే మాత్రం అదిరిపోద్దండి. లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసి సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఆ ఫ్లేవరే వేరుగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఈ mutton curry మసాలాలు తక్కువ వేసి ఒక్కసారి వండి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది అనమాట. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయండి. Thank you friends.